పెద్దోళ్ళు చూసిన సంబంధం మంచిదా, మనం చూసుకున్న సంబంధం మంచిదా అంటే, మాట మాట కలవనప్పుడు పెద్దోళ్ళు చూసి పెళ్లి చేసిన సంబంధమైనా, నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమైనా ఏదైనా దూరం అవ్వాల్సిందే. రెండు మనసులు కలిస్తే పెద్దోళ్ళు చూసిన సంబంధమైనా, నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమైనా రెండు ఎప్పటికీ ఇడిపోలేవు. ఇది క్వశ్చన్స్ వేసే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. అత్త మంచిదా అమ్మ మంచిదా అంటే, అత్తగారిని అమ్మ అనుకో, అత్తగారు కూడా నా కూతురు అనుకుంటే నీకు పుట్టిల్లే గుర్తుకు రాదు. ఎందుకంటే మనకు అత్తగారిల్లే పుట్టిల్లే అవుతుంది కాబట్టి. బావ గొప్ప అన్నయ్య గొప్ప అంటే బావని బావలా చూడకుండా అన్నయ్యలా చూడు, నీకు అన్నయ్యే గుర్తుకురాడు. తమ్ముడు గొప్ప మరిది గొప్ప అంటే నీ మరిదిని తమ్ముళ్ళలాగా నువ్వు అలా చూస్తే తమ్ముళ్ళు లేని లోటు నీకు రోజు తీరిద్ది. ఎందుకంటే నీ తమ్ముడు నీ ఇంట్లోనే ఉంటాడు మరిది రూపంలో. ఇక పోతే నా చెల్లెలు గొప్ప ఆడబిడ్డ గొప్ప అంటే ఆలోచించు నువ్వే. నీ వాళ్ళందరూ అక్కడ ఉండారు అనుకోకుండా నా వాళ్ళందరూ ఇక్కడ ఉండారు అనుకుంటే నీకే అర్థమవుతుంది.